దీపావళి రాత్రి కేవలం దీపాలు వెలిగించటానికి మాత్రమే కాదు, ఆ రాత్రి సంపద దేవత అయిన LaxmiDevi స్వయంగా భూమిపైకి వస్తుంది. అంతే. అయితే నిజంగా ధనవంతులు, కోటీశ్వరులు అయ్యేవారు దీపావళి రాత్రి ఒక ప్రత్యేకమైన పని చేస్తారని మీకు తెలుసా? మీరు కూడా ఆ పని చేస్తే రాబోయే ఏడాది మొత్తం మీ ఇంట్లో ధనానికి లోటు ఉండదు. అయితే జాగ్రత్త, పూజలో మీరు అమ్మవారికి ఈ మూడు ఎప్పుడు ఈ వస్తువులు సమర్పిస్తే ఆమె కోపగించుకుని మీ ఇంటి నుండి శాశ్వతంగా వెళ్ళిపోతుంది. ఈ రోజు మనం ప్రతి ధనవంతుడు దీపావళి రాత్రి చేసే ఒక పని గురించి, అమ్మవారికి ఎప్పుడు సమర్పించకూడని ఆ మూడు వస్తువుల గురించి తెలుసుకుందాము. దీపావళి రాత్రి మీకు ఈ ఒక్క వస్తువు కనిపిస్తే LaxmiDevi స్వయంగా మీ ఇంటికి వచ్చిందని అర్థం చేసుకోండి. ధర్మశాస్త్రాల ప్రకారం దీపావళి సాధారణ పండుగ కాదు. ఇది ప్రతి దీపం, ప్రతి మంత్రం, ప్రతి పూజ మీ అదృష్టాన్ని మార్చగల శుభ సమయం. లక్ష్మీ పూజకు శుభముహూర్తం సాయంత్రం 6:10 నుంచి 8:40 వరకు. ఈ సమయంలోనే అమ్మవారిని ఆరాధించండి. ఎందుకంటే ఆ సమయంలోనే LaxmiDevi స్వయంగా మీ ఇంటి గడప వరకు వస్తుంది. ఇప్పుడు శ్రద్ధగా వినండి. ఒకసారి మేము దీపావళి పూజలో ఈ తప్పు చేసినందువల్ల అది మా సర్వస్వాన్ని మార్చేసింది. అమ్మవారికి సమర్పించకూడని వస్తువులు సమర్పించాము. దాని ఫలితంగా ఇంట్లో దరిద్రం, కష్టాలు మరియు అనారోగ్యం ఒకేసారి వచ్చాయి అంటున్నారు ఒక పండితులు. అందుకే దీపావళి రోజున ఈ తప్పు ఎప్పుడూ చేయవద్దని నా విన్నపం. గరుడ పురాణంలో చెప్పబడింది, దీపావళి లేదా ఏ పండుగనైనా అప్పు చేసి జరపకూడదు. అప్పు చేసి దీపాలు వెలిగించే వారి ఇంట్లో లక్ష్మీదేవికి బదులు అప్పు నివాసం ఉంటుంది. అలాంటి ఇళ్లలోకి రాహుకేతువులు ప్రవేశించి నెమ్మదిగా సర్వనాశనం చేస్తారు. మీ దగ్గర డబ్బు లేకపోతే అమ్మవారికి ఒక పటిక బెల్లం ముక్క సమర్పించండి. అమ్మవారు అంతే సంతోషిస్తుంది. ఎందుకంటే ఆమెకు మీ మనస్సులోని నిజాయితీ కావాలి, మీ డబ్బు కాదు. ఇప్పుడు వినండి, దీపావళికి విగ్రహాలు కొనేటప్పుడు విరిగిన లేదా పగిలిన ఫోటోలు కానీ విగ్రహాలు కానీ తీసుకురావద్దు. పూజ పీఠాన్ని ఎర్రటి వస్త్రంతో అలంకరించండి. ఎందుకంటే ఎరుపు రంగు లక్ష్మీదేవికి ఇష్టమైనది. లక్ష్మీ పూజలో కొబ్బరికాయ, నాస్పతి పండు, పియర్ మరియు విరిగిన బియ్యం సమర్పించటం అశుభం పరిగణింపబడుతుంది. ఈ మూడు వస్తువులే అమ్మవారికి కోపం తెప్పిస్తాయి. మీరు వీటిని సమర్పిస్తే LaxmiDevi ఆశీర్వాదం కూడా వెనక్కి వెళ్ళిపోతుంది. విన్నారా ఫ్రెండ్స్? దీపావళి రాత్రి మీ ఇంట్లో పిల్లి, బల్లి లేదా ఆవు కనిపిస్తే భయపడకండి. ఇవన్నీ LaxmiDevi రాకకు సంకేతాలు. ఆ సమయంలో మీ ఇంట్లో దీపాలు వెలుగుతుంటే మీ ఇంట్లో ధన ప్రవాహం జరుగుతుందని అర్థం చేసుకోండి. ఇప్పుడు శతాబ్దాలుగా దాగి ఉన్న ఈ రహస్యాన్ని వినండి. దీపావళి రాత్రి 11 బియ్యపు గింజలు కుంకుమలో ఎరుపు రంగులో వేసి వాటిని ఒక ఎర్రటి వస్త్రంలో కట్టి మీ బీరువాలో లేదా పర్సులో ఉంచుకోండి. ఆ చిన్న మూట లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. ఆ మూట కట్టినప్పుడు LaxmiDevi అందులో విశ్రాంతి తీసుకుంటుందని, ఆ ఇంట్లో ధనము, కీర్తి మరియు శ్రేయస్సు నిలుస్తాయని చెప్తారు. దీపావళి రోజున ఒక విషయం గుర్తుపెట్టుకోండి. లక్ష్మీదేవికు లక్షలు కానుకలు అవసరం లేదు. ఆమెకు కావలసింది మీ నిజమైన మనస్సు, మీ శ్రద్ధ మరియు మీ భక్తి. నిజమైన మనస్సుతో పూజించే వారి ఇంట్లోనే LaxmiDevi ఎల్లప్పుడూ నివసిస్తుంది. ఈ దీపావళికి మీ ఇంటిని కేవలం వెలుగులతోనే కాకుండా భక్తితో కూడా నింపండి. దీపాలు వెలిగించండి, మంత్రాలు పఠించండి మరియు అమ్మ, నా ఇంట్లో ఎల్లప్పుడూ మీరు నివసించండి అని లక్ష్మీదేవిని ప్రార్థించండి. నీతో మమ్మల్ని ఎప్పుడూ ఉండని తల్లి అని ఆరాధించాలి. జై మాతా లక్ష్మి అనండి. జై శ్రీకృష్ణ. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇంతే. వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.